మాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్కారం. ఈ మధ్యకాలంలో నాన్న నేను తిరుమల పోయి వచ్చిన తర్వాత కొద్దిగా హెల్త్ పరంగా ఇంట్లో కూడా పిల్లలకి జ్వరాలు, నాకు జ్వరాలు, కొద్దిగా హెల్త్ బాగలేక, హుషారు లేక డైలీ వీడియోలు పెట్టలేకపోయాను. కాకపోతే ఏదో చిన్న చిన్న ఏదో నాలుగు మాట మంతి మీతో మాట్లాడదాంలే, అస్సలు కనపడకపోతే ఎట్ట మళ్ళాను అని చెప్పానని నాకు మనసు ఊరుకోక ఈరోజు ఏదో ఒక చిన్న కథ చెప్పుకుందాంలే అని చెప్పని వచ్చాను. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 15కి నెలమ్మ, ఆగస్టు 15 స్టార్ట్ చేశాను. నా ఆగస్టు 15కి నెల. కానీ సబ్స్క్రైబ్లు అయితే 98 అంటే దాదాపు 100 దగ్గరలో పడ్డాను. ఇది మీ అందరి ఆశీర్వాదం నాయనా. నేను అందుకు చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే మీ అందరి సపోర్టు నాకు ఉంటుందని నేను మిమ్మల్ని నమ్మాను, దేవుడిని నమ్మాను, ధర్మాన్ని నమ్మాను, దిగాను. కానీ నేను అనుకున్నట్టుగానే అతి తక్కువ కాలంలోనే నాకు 100 సబ్స్క్రైబర్లు అయితే మీరు ఇచ్చారు. ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ మీ అందరి అభిమానం నా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ జయలక్ష్మి ఆంటీనైనా. ఇప్పుడు ఏంటంటే ఒక చిన్న కథ చెప్పుకుందామమ్మా. ఇప్పుడు మనము డబ్బు అనేది మా ప్రతి ఒక్కరము డబ్బు డబ్బు అనేది అది ప్రతి ఒక్కరు, ఎందుకంటే అమ్మా ఇప్పుడు ఏంటంటే ధనం మూలం ఇదం జగత్ అని, డబ్బు లేకపోతే కూడా ఏమీ జరగట్లేదు. కొందరు అంటారు కానీ డబ్బు లేకపోతే ఏమి, ధర్మం ఉంటే చాలు, ఇవన్నీ చెప్పుకోవడానికి బాగుంటాయేమో, కానీ డబ్బు అయితే కావాల్సిందే. డబ్బు లేకపోతే మనం ఏం చేయలేము, ఎందుకు పనికిరాం కూడా. కానీ అందులో మనకు ఒక చిన్న కథ చెప్పాడమ్మా రామకృష్ణ పరమహంస. ఒక మంగలి ఒక చెట్టు ఒక దారిని పోతూ ఉన్నాడమ్మా. ఒక దారిని పోతూ పోతూ ఉంటే అక్కడ ఇక్కడ డబ్బు బస్తాలు ఏడున్నాయి, నీకు కావాల్సింటే తీసుకొని పో అనే ఒక మాట వినపడింది ఆయనకి ఆ చెట్టు పరిసరాల్లో నుంచి. తర్వాత ఆగి నిలబడి, ఏంది ఏడు గోతాలు డబ్బులు అని చెప్పని అన్నాడే, ఏందని చెప్పానని నిలబడి ఆ చుట్టూ చూస్తే ఎవరు కనపడలేదు. కానీ ఎవరినన్నా పేరు మనుషులు కనపడలేదు, తర్వాత మాట వినపడలేదు. సరే, ఏది ఏమైనా కానీ నాకు ఏడు బస్తాల డబ్బులు అడిగాడు కదా, ఒక మాట చెప్పేస్తే పోద్ది కదా అని చెప్పానని, నాకు కావాలి అని చెప్పాను అన్నాడు. కావాలి అని అన్న తర్వాత సరే పోనని ఆ మాట వినపడింది. ఇంకా డబ్బు అంటే మనకు ఆతృతగానైనా, డబ్బు అంటే ఎవరు ఊరుకుంటాం? అది ఆయన తొందర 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 తొందరగా ఇంటికి వచ్చేసాడు రా. ఇంటికి వచ్చేటప్పటికి ఏడు బస్తాలు అయితే ఇంట్లో ఉన్నాయి. ఆశ్చర్యం, అమ్మో, అక్కడేమో మాటే వినపడింది, ఇక్కడ డబ్బులే వచ్చాయి, ఏడు బస్తాల డబ్బులే. అసలు ఈ డబ్బంతా నేను ఏం చేయాలి, ఎట్ట ఖర్చు పెట్టుకోవాలి అని చెప్పానని, సరేనని చెప్పని ఆత్రంగా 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 ఏడు బస్తాలు ఇప్పాడమ్మ.
ఆ 7 బస్తాలు ఇప్పితే అందులో 6 బస్తాలలో మాత్రం విపరీతంగా ధనము, డబ్బు, సంపద, వజ్రాలు, వైడూర్యాలు, నాణ్యాలు అన్నీ ఉన్నాయి 6 బస్తాలలో. ఒక్క బస్తాలో మాత్రం ఖాళీ ఉంది. వీడు ఏంది ఒక్క బస్తా ఖాళీ ఉంది, ఇప్పుడు నాకు ఇక్కడ అసంతృప్తి వచ్చింది కదా, 7 బస్తాలు అన్నప్పుడు 7 ఫుల్గా ఉంటే నేను చాలా హ్యాపీగా ఉండేవాడిని, కానీ ఒక్క బస్తా ఎందుకు ఎట్టొచ్చింది, అప్పుడు నాకు నా సంతోషానికి కొరవబడింది కదా ఇక్కడ అని చెప్పానని వాడింట్లో ఉన్న ఏదో బంగారం, ఏదో కొన్ని డబ్బులు మంచి చెడ్డ వాడు సంపాదించుకున్న సంపద కొంత ఉంటుంది కదా, ఇది మొత్తం వేసేసాడు ఆ సంచికి. అయినా అది అన్నట్టే ఉందన్నమాట, దాంట్లో ఏం మార్పు రాల. అప్పుడు ఏది ఏమైనా నాకు అసంతృప్తి అనేది ఒకటి మిగిలిపోయింది కదా 7 బస్తాల సంపదలో, ఎట్టయినా దీన్ని కూడా ఖాళీ దీన్ని నింపాలి, దీన్ని నింపినప్పుడే నేను హ్యాపీగా ఉండగలను అని చెప్పానని ఆమె రోజు భార్య భర్త పిల్లలు అందరూ పోయి అన్ని పనులు చేసుకొని రూపాయి సంపాదించుకొని ఎవరు సంపాదించినా కానీ ఇంటికి వచ్చి దాంట్లో వేసేవాళ్ళు. కానీ ఎన్ని చేసినా అలా అక్కడే ఉంటుంది, దాంట్లోనైతేనేమో రూపాయి పైకి రాలేదు, అది నిండడం జరగలేదు. వాళ్ళు ఎన్నెన్నో పనులు చేశారు, పిల్లలు పని చేశారు, వాడు పని చేశాడు, వాడు సుఖాన్ని మర్చిపోయాడు, వాడి ఆనందాన్ని మర్చిపోయాడు. ఎన్ని చేసి ఎన్ని చెందినా కానీ అదైతే ఎట్టి పరిస్థితుల్లో పైకి రాల. అప్పుడు ఏం చేయాలని చెప్పిన అప్పుడు రాజుగారికి దగ్గరకు పోయి ఆమె రాజుని అడిగి, రాజుగారు మీరిచ్చే, ఆయన పని చేసే రాజుగారికి మీరిచ్చే సంపద నాకు చాలు, మీరిచ్చే ధనం నాకు చాలలేదు, నాకు సరిపోవట్లేదు, నాకు నా జీతాన్ని రెట్టింపు చేయమన్నాడు. సరే చాలేదేమోలే అని చెప్పి ఆయన రెట్టింపు చేశాడు. అది తీసుకొచ్చి దీనిలోనే వేసాడు. అయినా కానీ అది నేనుందే, అది ఎట్ట నిండదు, అది మాయ కదా అని చెప్పానని అది అప్పటికి కూడా తెచ్చిందంతా వేస్తున్నాడు, ఆ రెట్టింపు జీతం అంతా వేస్తున్నాడు. పాపం తిని తినక ఏది ఏమైనా దీన్ని నింపాలి, ఇది నింపితేనే నేను సంపూర్ణంగా ఉంటాను, అప్పుడే 7 బస్తాల హ్యాపీనెస్ నాకు వస్తుంది అని చెప్పానని వాడలా 7వ బస్తా, వాడి కాన్ఫిడెన్స్ అంతా 7వ బస్తా మీదే ఉంది, ఎందుకంటే అది నిండాలి, నేను హ్యాపీగా ఉండాలి అని. కానీ పేరాస కదమ్మా అది, అది అట్ట అది ఎంతవరకు సాధ్యం, అది భగవంతుడు ఎవరికి ఎంత ఇస్తే అంత కానీ అని వాడు సరే అక్కడా కూడా ఎంత వేసినా కానీ అది నిండలా. లాస్ట్కి నేను ఇన్ని పనులు చేస్తే నిండలేదు, ఇంట్లో ఉండే నా సొమ్మంతా వేస్తే నిండలేదు, రాజుగారు ఇచ్చిన రెట్టింపు చేసాలు చేసినా నిండలేదని అప్పుడు వాడు లాస్ట్ పోయి ఊరి మీద భిక్షాటనకి మలుకున్నాడు అనమాట. ఏది ఏమైనా నాకు ఆ సంచి నిండాలి, నిండితేనే నాకు నిజమైన తృప్తి, లేకపోతే నాకు అసంతృప్తి అని చెప్పని ఊరి మీద పోయి తిని తినక నిద్రలేక పస్తులుండి వాడి ఆలోచన అంతా దేని మీద ఉంది, అలా 7వ సంచి మీద ఉందన్నమాట. వాడిని వాడు మర్చిపోయాడు, వాడు సుఖాన్ని మర్చిపోయాడు, వాడు కుటుంబాన్ని మర్చిపోయాడు, వాడు అనుభవించిన సుఖాలన్నీ మర్చిపోయాడు. అప్పుడు ఊరి మీద భిక్షాటనకు మొదలుపెట్టాడు వాడు. ఏంటంటే వాడికుండే వ్యయం ఒకే ఒకటి అనమాట, నేను దాన్ని నింపాలి అని. అప్పటికీ అది నిండలేదమ్మా. అప్పుడు ఈ వార్త రాజుగారికి చేరిందనమాట. వీడు ఎప్పుడైతే ఊరి మీద భిక్షాటన పడ్డాడో ఆవాన రాజుకు చేరి, ఏంది వీడు అని చెప్పని ఒకరోజు పిలిపించి, ఏరా నేను జీతం రెట్టింపు చేశాను నీకు, అయినా కానీ ఒకప్పుడు సగం జీతంలోనే నువ్వు ఎంతో హ్యాపీగా ఉన్నావు, ఎంతో సంతోషంగా ఉన్నావు, ఎంతో ఆనందంగా ఉన్నావు. ఆ రోజు అసలు నీకు ఏ దిగులు లేదు. కానీ ఇప్పుడు నేను రెట్టింపు జీతం చేసినా కానీ ఈరోజు ఏంద్రా ఈ బాధలేంది, ఊరి మీద పడుతున్నావు, అడక్క తింటున్నావు, కూలి చేస్తున్నావు, నిరంతరం డబ్బు కోసం ప్రయత్నిస్తున్నావు, కొంపతీసి నీకేమన్నా 7 బస్తాలు కానీ కనపడ్డాయారా అని చెప్పని అడిగాడంట. అప్పుడు వీడు షాక్ అయిపోయి, ఏంది రాజుగారు అడిగాడే, రాజుగారికి 7 బస్తాల సంగతి ఏందని చెప్పానని, అవును రాజుగారు అని చెప్పానంటే, అప్పుడు ఆ చెట్టు మీద ఒక యక్షుడు అనేది ఒకడు పూనుకొని ఉంటాడు అనమాట ఆ వృక్షం మీద. ఆ యక్షుడు ఈ 7 బస్తాలు అందరినీ అడుగుతాడు. అలాగే అప్పుడు చెప్పాడు, ఒరే నాకు ఇట్టే జరిగిందిరా, నేను వద్దని చెప్పాను, ఎందుకంటే నన్ను అడిగాడు ఆ యక్షుడు, నేను అప్పుడు ఏం చెప్పానంటే ఈ ధనం మేము వాడుకోవచ్చా, మాకు ఉపయోగపడుద్ది అంటే ఆ డబ్బు ఎవరు వాడేదానికి లేదు, అది దేనికి పనికిరాదని చెప్పాడు, అందుకని నేను వదిలేసాను. వాడు ఏంటంటే ఆ యక్షుడనే భూతం ఆ చెట్టు మీద ఉండి ప్రతి ఒక్కరిని ఏంటంటే ఈ విధంగా బాధలు పెట్టేదానికి ఇట్లా అడుగుతాడురా, అది ఎవరికి పనికొచ్చే డబ్బు కాదు, అందుకని నువ్వేం చేస్తావంటే నాయనా నీ డబ్బు వద్దు ఏమీ వద్దని చెప్పని వాడి డబ్బును వాడికి ఇచ్చేసేసేరా, నువ్వు ఆనందంగా బతుకుతావు అని చెప్తాడు. అప్పుడు అవునా అని చెప్పానని ఆమె ఏమంటే ఇంటికి వచ్చి, అయ్యే స్వామి అయ్యా నాయనా నీ అయ్యా నీ డబ్బులు నాకొద్దు, నీ సంపద నాకొద్దు, నాకు ఏ కూడా నాకొద్దు, నీ డబ్బులు నువ్వు తీసుకో, నాకెందుకు ఎవరన్నట్టు ఏ కొద్దిగా సంపాదించుకున్నప్పుడు నేను ఆనందంగా ఆరోగ్యంగా ఏ దిగులు లేకుండా ఎంతో కుటుంబంతో నేను ఎంతో సంక్షేమంగా ఉన్నాను. ఈరోజు అసలు నిరంతరం నేను అసలు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కడుపు అన్నం తినింది లేదు, కంటికి నిద్రపోయింది లేదు, నేను తీసుకుని ఆయన అని చెప్పాను అన్నాడంట. అన్న తడవగానే ఆ రోజు ఎట్టయితే నాకు కావాలి అన్నప్పుడు ఎట్టొచ్చి ఇంట్లో పడ్డాయో వద్దనంగానే అవి మాయమైపోయినాయంట. అందుకని ఇందులో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటమ్మా, భగవంతుడు అనేది ఎవరికి ఇచ్చేది వాళ్ళకి మనకు ముందే ఇస్తాడు నాయన. ఏంటంటే అంటారు మామూలుగా చాలామంది కూడా, మనం ఏదైనా కష్టపడాలి, కృషితో నాస్తి అని చెప్పి మనం కష్టపడితేనే ఫలితం అని చెప్పని అంటారు. ప్రతి ఒక్కడు కష్టపడతాడమ్మా. ఈరోజు నన్ను అడిగితే ఏసీలో కారులో తిరిగే వాళ్ళకన్నా రోజు కూలి చేసుకునేవాడు విపరీతంగా కష్టపడతాడు. వాడు ఎంతవరకు సుఖపడుతున్నాడమ్మా?
ఎన్ని కోరికలు తీర్చుకోగలుగుతున్నాడు, ఎంతవరకు సుఖపడుతున్నాడు చెప్పు. అందుకని కష్టే ఫలి, కరెక్టే, కాదన్నది ఎవరు అనకూడదు. ఎందుకంటే నెంబర్ 1 ఏంటంటే మనకు పెద్దవాళ్ళు చెప్తారు, ఇష్టంగా కష్టపడు, కష్టాన్ని ఇష్టపడు, విజయం నీ వెంటపడు అని. కష్టం ఓకే, అది ఎవరైనా దాన్ని ఒప్పుకోవాలి. కానీ మనం ఎంత పరిగెత్తినా కానైనా భగవంతుడు అనేవాడు మనకి ఎంత ఇస్తే అంతే మనదిరా, మనది కానిది ఏది మనకు రాదు. అందుకని మనం ఏంటంటే ధర్మాన్ని నమ్ముకొని భగవంతుడికి దగ్గరగా మనం సంపాదించిందే మనకి, ఏదో అందులో ఒక 1000 సంపాదించుకున్నామనైనా ఒక్క 50 రూపాయలు ఒకరికి దానం చేద్దాం. ఎందుకంటే అన్నిటికన్నా దానం గొప్పదని చెప్పని శాస్త్రాలు చెప్తాయి. అందుకని ఒక్క 1000 50 రూపాయలు ఒకరికి దానం చేద్దాం. ఈ కథ మూలంగా రామకృష్ణ పరమహంస కూడా మనకు చెప్పింది ఏంటంటే, మనం పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తినా కానీ భగవంతుడు ఇచ్చిందే మనకు అవుతుంది, మనది కానిది ఏది మనకు రాదు. ఎక్కువ ప్రయాసపడి ఆరోగ్యాలు చెడగొట్టుకొని ఏదో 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 కావాలని చెప్పని సంతోషానికి ఆనందానికి దూరం అయ్యే కాకుండా లిమిట్గా మనకి మనం ఎంతవరకు చేయగలం, మనం ఎంత కష్టం చేయగలం, మన కుటుంబం ఏందనే లెక్కలో మనం హ్యాపీగా బతికితే అన్నీ బాగానే ఉంటాయి, అన్ని సుఖాలు మనకే సొంతం అవుతాయని చెప్పానని దీని అర్థము. మనం కూడా అలాగే ఉందామమ్మా. కానీ ఉందాం అనుకున్న డబ్బు అనేది ఏంటంటే పాపిష్టిది అది. కానీ పరుగులు తీయద్దు, సంపాదిద్దాం కానీ దాంతో పరుగులు పెట్టద్దు. అందుకని ఈ కథని ఏదో కొంచెంసేపు సరదాగా చెప్పుకున్నాం. అది ఇది దీని సారాంశం అమ్మ. ఇది నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నా ఏమన్నా ఏదైనా పొరపా ఏదైనా ఉంటే మీకు నచ్చని ఏమైనా ఉంటే కామెంట్లు పెట్టండి. మీ అందరికీ ఆల్ the best అమ్మ. అందరు చూస్తున్నారు, సబ్స్క్రైబర్లు కూడా నాకు అది తక్కువ కాలంలోనే 100 వచ్చారా. ఇప్పుడు మీ అందరిని కూడా నేను గాఢంగా నమ్ముతున్నాను, ఎందుకంటే మీరందరూ నాకు తోడు ఉంటారని చెప్పానని. అందుకని నేను మంచి మంచి వీడియోలే చేస్తానమ్మా. ఎందుకంటే నేను పెట్టింది ఇదే తక్కువ టైము. ఈ మధ్య హెల్త్ పరంగా కొంత బాగాలేదు, 15 రోజులు 10 రోజులుగా తిరుమల పోయి వచ్చిన తర్వాత నేను మంచి మంచిగా పెడతా, వంటలు పెడతాను, మంచి మంచిగా పెడతాను నేను. అందుకని ఇప్పుడు ఏదో రోజుసేపు ఖాళీగా ఉండలేక రోజుసేపు మీతో సరేనానా ఉంటాను నేను. ఇంకా అందరికీ ఆల్ the best అమ్మా.